హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్ మింగమెతుకు లేదు మీసాలకు సంపంగి నూనె. ఫ్రెండ్స్, ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటికి ఎవరి నోట్లనో వాళ్ళ నోట్ల నాంతనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అది ఎప్పుడూ ఎవర్ గ్రీన్. దీంట్లో ఏంటంటే ఉన్న దాంట్లో చదువుకొని ఏదో బతుకుదా అనేటోళ్ళు కాకుండా భూమి మీద నిలబడి ఆకాశాన్ని నిచ్చెనేసే వాళ్ళ కోసమే ఈ శాస్త్రం ఎందుకంటే ఎవరో పెద్ద మనుషులు కనిపెట్టి ఉంటారు ఫ్రెండ్స్. కదా ఫ్రెండ్స్, ఏంటంటే మన జీతం ఎంత, మన కథ ఎంత, మన ఖర్చు ఎంత, మన సేవింగ్స్ ఏంటి, మన భూమి జాగాలు ఏంటి, ఇవన్నీ కంపేర్ చేసుకొని చూసుకోవాలి. కానీ చుట్టుపక్కలోనికి వానికి అది ఉంది, వీనికి ఇది ఉంది, వా వాడు కొంటే నేను కొనలేనా అని కంపేర్ చేసుకోవద్దు ఫ్రెండ్స్ ఎప్పుడు. కానీ ఉన్న దాంట్లో బతికితే హాయిగా నిద్ర వస్తుంది, తిన్నది అరుగుతుంది. ఇక లేకపోతే వానికి ఉంది వీనికి ఉంది అంటే ఆ నిద్ర కూడా మొత్తానికి పట్టదు ఫ్రెండ్స్. ఏం చేయాలంటే ఇక్కడ మనం ఒక ఇరవై వేల జీతం సంపాదించే వాళ్ళం అనుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇరవై వేలలోనే బతకాలి ఫ్రెండ్స్. ఒక నలభై వేలకు ఆశలు పెట్టుకుంటే మొత్తానికి లోపల పడతాం ఫ్రెండ్స్. ఈ రోజులల్లా పక్కోడు కూడా పడితే చెయ్యి ఇచ్చి లేపడు ఫ్రెండ్స్ ఎవరు కూడా. పక్క పొంటోళ్ళకు టీవీ ఉంది, అరే వాడు పెద్ద టీవీ కొన్నారా నేను కొనద్దా అని మన ఇంట్లో ఉన్న పోర్టబుల్ టీవీ పక్కకు వారేసి కొనుక్కోవద్దు ఫ్రెండ్స్. ఇది మొత్తానికి పాడైతేనే కొనే ఛాన్స్ ఉంటే మన దగ్గర అంతా ఎకనామికల్గా మన దగ్గర ఏమైనా ఉంటేనే ట్రై చేయాలి తప్ప వాడు కొన్నాడు వీడు కొన్నాడు అని మనకి ఏందని క్రెడిట్ కార్డులు ఉన్నాయి, బజాజ్ ఫైనాన్స్ అని ఉన్నాయి కాబట్టి మనం ఏం చేస్తాను, అరే వాడు కొన్నాడు మెల్ల మెల్లనైనా కట్టుకుందాం అని మనం కూడా ఏం చేస్తాను తెలవకుండానే లోపల పడుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే కంపేర్ చేసుకునే కాడ ఎట్లుండాలంటే మనతో ఎంత అయిద్ది, చిన్న చిన్నగా అయిద్దా అని చిన్నదాన్ని చూసుకోవాలి. కానీ ఎక్కడెక్కడో దూరం కొండలు చూసి నున్న ఉన్నాయనుకోవద్దు ఫ్రెండ్స్ అస్సలే. ఫ్రెండ్స్ ఎట్లయినా దూరపు కొండలు నున్న ఉన్నాయని అనుకుంటాం కదా ఫ్రెండ్స్, అది ఏదైనా దగ్గర పోతేనే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఉన్నోడు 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 అంటాం, ఉన్నోని బాధలు ఉన్నోనికే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరు ఎంత చెట్టుకంత గాలని ఉన్నోని బాధలు ఉన్నోనికి ఉన్నాయి, లేనోని కష్టాలు లేనోనికే ఉన్నాయి ఫ్రెండ్స్. మనం కంపేర్ చేసుకోవాల్సింది ఏంటంటే కొంచెం దగ్గర ఉన్నోని కంపేర్ చేసుకోవాలి, ఎక్కడ ఉన్నోనో కంపేర్ చేసుకుంటే కష్టం ఫ్రెండ్స్. నాకు ఇరవై వేలు జీతం అవుతుంది అనుకో, నేను ముప్పై వేలకు ఆశ పడితే అర్థం ఉంది ఫ్రెండ్స్. దానికోసం ఏంటంటే ఎట్లా బతకాలి ఏం చేయాలని కొంచెం ప్లాన్ తో ముందు పోయి సేవింగ్స్ లా ఎక్కువ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే భార్య పిల్లలు మన మీద ఆధారపడ్డారు కాబట్టి కొన్నిటికి అడ్జస్ట్ కావాల్సిందే ఫ్రెండ్స్. ఎట్లయినా ఇప్పుడు మనం కార్లో పోవాల్సిన అవసరం ఉంది అనుకో, దబ్బన ఆటోలో పోతే పాసిబుల్ అయిద్దా చూసుకుని ఆటోలో పోవాలి తప్ప కార్ ఎంగేజ్ పట్టుకొని పోతా కొంచెం నేను లగ్జరీగా పోతా, నేను మళ్ళా మళ్ళా పుడతామా మళ్ళా చూస్తామా ఎంజాయ్ చేద్దాం అనే రోజులు లేవు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే అంతా తెలివితేటలు పెరిగి ఉన్నారు ఫ్రెండ్స్. మనం ఏదన్నా ప్లాన్ చేసుకుంటేనే తప్ప ఇంకో ఏ రకంగానైనా మనం ఫ్యూచర్లో నిలబడలేము ఫ్రెండ్స్. దీంట్లో ఏంటంటే ఇక సేవింగ్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి పిల్లలను హాయిగా పెంచుకొని మంచి ఉన్నతమైన విద్య అన్ని అందించే ప్రయత్నం చేయాలి తప్ప అస్సలు పోలికలు పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.